హలో గైస్, మా వీడియో మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. టుడే మా బుడ్డిగాడి బర్త్డే అనమాట. ఇంకా సెలబ్రేషన్ చేద్దామని చెప్పేసి అయితే కేక్ అయితే తీసుకొని వచ్చేసాము. వాడికి నచ్చిన ఫ్లేవరే తీసుకున్నాం. చాక్లెట్ కేక్ కావాలన్నాడు, అందుకని వాడికి నచ్చిన ఫ్లేవరే తీసుకొని అయితే వచ్చేసాము. వాడి కేక్ కదా, వాడికి నచ్చినట్టే తీసుకున్నాము. ఇంకా స్కూల్ మార్నింగ్ అంతా స్కూల్లో హడావిడి అయిపోయింది. ఆ వీడియో కూడా మీకు లాస్ట్ టైం వీడియో పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. స్కూల్లో కూడా పిల్లల బర్త్డే అందరూ చాలా హడావిడిగా అయితే చేసేసారు. ఇంక ఇక్కడ మా బుడ్డిగాడు చూడండి ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడో, కెమెరా ముందు పెట్టేశాను అని చెప్పేసి వాడు ఇంకా మామూలుగా ఇవ్వట్లేదు కదా అసలు ఎక్స్ప్రెషన్స్. కెమెరా ముందు వాడు చాలా ఫోజులు అయితే ఇచ్చేస్తున్నాడు. ఇక్కడ ఇంకా వీలైతే నేను చాక్ తేవడం లేట్ అయ్యేసరికి ఇంకా మా వాళ్ళైతే ముందే కేక్ మీద పడేసి దాని ముందున్న క్రీము అన్నీ అయితే లాగిచ్చేస్తున్నారు ఫటా ఫటా అనుకుంటూ. ఇంకా కేక్ కోయడమేమో కానీ ముందు మా వాడికైతే క్రీమ్ బాగా నచ్చిందనమాట. ఫుల్గా లాగిచ్చేస్తున్నాడు కేక్ మీద ఉన్న క్రీము మొత్తాన్ని అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఇంకా ఇచ్చిన చాకునేమో పక్కన పెట్టేసుకొని ఇంకా మా వారు కూడా వాళ్ళతో పాటు అయితే కేక్ని అయితే కేక్ కొయ్యక ముందే తినేస్తున్నారు ఫటాఫటా అని ముగ్గురు. చూడండి ఎలా పిల్లలతో పాటు సమానంగా మా వారు కూడా ఎంజాయ్ చేసేసారు. ఇంకా ఫైనల్గా కేక్ అయితే కొయ్యాలి కదా అని చెప్పేసి ఇంకా అన్నాను. ఇంకా వీనైతే సరేలే స్టార్ట్ చేద్దాం పట్టు అని చెప్పేసి ఇంకా క్యాండిల్ అయితే వెలిగించేస్తున్నాడు. ఇంకా స్పార్క్ క్యాండిల్ అనమాట, చాలా బాగుంటుంది. స్లో మోషన్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా మా బుడ్డిగాడైతే కొంచెం షాక్ అలా బెదిరిపోయాడు. ఇంకా తర్వాత ఇంకా చాలా ఫుల్గా ఎంజాయ్ చేశాడు. చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నాడు వాడు, బర్త్డేకి వాడే క్లాప్స్లు కొట్టుకుంటున్నాడు.
You Devendra Kaushik, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday.
మేము ఎప్పుడు ఇలాగే సరదాగా అయితే పిల్లలతో కేక్ కోయించడము హ్యాపీగా అలాగే చేస్తూ ఉంటాము. ఇంకా మా బుడ్డిగాడైతే ఫుల్గా ఎంజాయ్ చేసేసాడు, చాలా బాగా నచ్చిందంట కేక్. ఇంకా కేక్ కోయడానికైతే కత్తిని తీసుకొని సాన అయితే పడుతున్నాడు. వాళ్ళ డాడీ ఉండి అలా కాదురా సాన పట్టాల్సింది ఇలా రా అని చెప్పేసి చేతిలో వేసుకొని అలా ఇలా అలా ఇలా అయితే సాన పట్టేస్తున్నాడు. చాలా బాగుంది, ఫన్నీగా అనిపించింది. కాసేపు అలా సరదాగా ఎంజాయ్ అయితే చేసారు. ఇంకా ఫైనల్గా అయితే కేక్ కటింగ్ అయితే చెయ్యాలి కదా, ఇంకా కేక్ కటింగ్ అయితే చేసాము మా బుడ్డిగాడితోటి.
Birthday to you, happy birthday to you.
ఇంకా మా బుడ్డిగాడికి అయితే కేక్ కటింగ్ అయితే కోయించేసాము. ఇంకా తలా ఒక పీస్ అయితే మా బుడ్డిగాడికి ప్రేమగా హ్యాపీ బర్త్డే విషెస్ చెప్తూ అయితే తినిపించేసాము. ఇంకా ఫైనల్గా ఏం చేసామంటే కేక్ పీసెస్ అన్నీ మా అపార్ట్మెంట్లో తలా ఒకరికైతే ఇచ్చేసాము. వాడి బర్త్డే సెలబ్రేషన్ సందర్భంగా కేక్ పీసులు అయితే పంచేసాము.
ఇలాగా మేమైతే మా బుడ్డిగాడి బర్త్డే అయితే కంప్లీట్ అయితే చేసామన్నమాట. మార్నింగ్ బిర్యానీ చేస్తున్న టైంలో అయితే ఫింగర్కి అయితే కట్ అయ్యిందనమాట. లైట్గా బ్లీడింగ్ అయితే ఆగట్లేదు అని చెప్పేసి ఇంకా మేమైతే తడిగుడ్డ కట్టేసి ఉంచేసాము. ఇంక ఇప్పుడు ఈవినింగ్ టైంలో ఇంకా వాడి కేక్ తినిపియాలి కదా, ఇంకా బ్లీడింగ్ ఆగింది అని చెప్పేసి ఆ క్లాత్ని తీసేసి మా బుడ్డోడికి అయితే కేక్ అయితే తినిపించేసాను. ఇంకా మా పాపనైతే మా బుడ్డోడికి తినిపియమ్మా అంటే తీసుకొని టక్కున తనైతే నోట్లో అయితే వేసేసుకుంది. అలా కాదు మా ఫస్ట్ తమ్ముడు తినిపియమ్మా అని అంటే ఇంకా సరేలే అని చెప్పేసి వాళ్ళ తమ్ముడికి అయితే కేక్ అయితే తినిపించడానికి అయితే వెళ్ళింది. ఇంకా మేము మిగిలిన కేక్ని మాత్రం అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి అందరికైతే తలా ఒక పీస్ అయితే కట్ చేసి ఇచ్చేసాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like and share and subscribe చేసుకోండి. ఇలా మా బర్త్డే సెలబ్రేషన్ అయితే కంప్లీట్ చేసేసాము. బాయ్.